వచ్చేసి
చేతుల మీదకి ఇవ్వండి.
ఆంటీ మీరు కొంచెం ఇటు రండి.
పెట్టమ్మ.
Turn off the light. Take a deep breath. Relax, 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 relax. Turn off the light. Turn off the light.
పరిశుద్ధ పదాలకు వందనాలు.
Turn off the light. Turn off the light.
కరుణామయుడు దయామయుడు నాయన, ఎంతో సుందర ప్రభ ప్రేరేపణ ఇచ్చింది తండ్రి. నాయనా నీకు వందనాలు, బిడ్డకు ఇచ్చినందుకు వందనాలు. ఇవన్నీ మీ లెక్కలు రాసుకో, నీ యొక్క ఆసక్తి ఉండిపోకు. ఒకసారి ఒక మాట చెప్పావు, అనుకున్నప్పుడే రాసుకుంటావట, ఇచ్చినప్పుడు దీవెనలు వస్తాయట అని చెప్పావయ్యా. అలాగా బిడ్డ అనుకున్నాడు, తీసుకొచ్చి ఇచ్చాడు ప్రభా. మన మధ్యలో ప్రభా కొన్ని సొమ్ము పోగు చేసి అవి కూడా బిడ్డకిచ్చానయ్యా. ఇవన్నీ కూడా మీరు బిడ్డను ఆశీర్వదించి ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చి శక్తి ఇచ్చి జ్ఞానం ఇచ్చి వివేకం ఇచ్చి నీ ఆత్మ ఇచ్చి ప్రభా నీ సేవకుడిగా చేసుకోమని ప్రార్థిస్తున్నా. ఆ బలహీనత యేసునామములో బంధిస్తున్నా, బంధించి గర్జించి మీ సెలవులు అంటగట్టి దయచేసి ఇవన్నీ కూడా మీ లెక్కలో రాసుకుని దీవెన నుండి దోషులు అనుగ్రహించి ఆ బిడ్డకు ఉపకారంగా ఉన్నట్లు కృపదయచి మహింపొంది రాకడ సిద్ధపరచమని యేసునామమున వేడుకొని ప్రార్థిస్తున్నాను.
ప్రేమే జగతికి మూలం, ప్రేమే దైవ స్వరూపం.
ప్రేమే నిత్య జీవం, ఆ ప్రేమే మోక్ష మార్గం.
ప్రేమే జగతికి మూలం, ప్రేమే.
మరి మీకు తెలుసు కదా, మన సంఘానికి నూతనంగా వస్తున్న మరి సహోదరుడికి మధ్యకాలంలో ఆరోగ్యం బాగాక దాన్ని డాక్టర్ గారు టీబీ అని కన్ఫర్మ్ చేశారు. అలాగే మరి ఇక్కడ చూస్తున్నారు కదా, అది పైకి తీసి చూపించు. మరి రోజు ఈ యొక్క బెల్ట్ వేసుకొని ఆ బెల్ట్ని బట్టి అలాగే వెన్నుపూసకు ఇన్ఫెక్షన్ వచ్చిందని దాని బాధ తీవ్రతరంగా ఉండటం వల్ల మరి దేవుడి దగ్గరికి వస్తే నయమైద్దని ఒక విశ్వాసంతో ముందొచ్చాడు. అలాగే సంఘస్థులు కూడా అదే రీతిలో ప్రోత్సాహాన్ని అందించారు, ఇప్పుడు అందిస్తున్నారు. అలాగే అమ్మగారు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు కనుక మీ దైనందిన డైలీ కూడా బాబు త్వరగా కోలుకోవాలని, మంచి ఆరోగ్య వ్యవస్థలు కావాలని, అలాగే ప్రభువుకి ఇష్టమైన బిడ్డగా ఉండాలని చెప్పి మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగే రాబోయే దినాల్లో ఒక మంచి ట్రీట్మెంట్ కూడా డాక్టర్ గారి ద్వారా మరి ఎవరైనా సహాయం చేస్తే మంచి ట్రీట్మెంట్ కూడా తీసుకొని, ఎందుకంటే ఆ బాబుకి తండ్రి లేడు, తల్లి ఉంటే అనారోగ్యంతో రోగిగా ఉన్నారు. అలాగే అయిన వారు ఎవ్వరూ చూడట్లేదు, నేను ఒక్కడే ఉన్నాను, నేనేం పని చేయలేకపోతున్నా అని కూడా తెలియజెప్పాడు కనుక మీరు ప్రార్థన చేయాలని కూడా తెలియచేస్తున్నాము. దేవుడి కార్యక్రమం అంతటిని దీవించును గాక. ఆమేన్. ఆమేన్. దేవునికి ఇష్టంగా
తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును.
లేడి పిల్లవలే కోవల దూడవలే ప్రభు గంతు వేయనట్టు నీ కృప కలిగించాయి. భయపడుకునే దేవుడు దిగులు పడుకున్నాను ఆదరిస్తా, నిన్నే దక్షిణ హస్తంతో ఆదుకుంటానని యేసు బండలోని మిమ్మల్ని గడ్డి పడక చేసేస్తానన్నావు, నా పుస్తకాలు మొరపెట్టి ఉత్తరవిస్తానన్నావు కదా యేసు.
తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును.
నీ బిడ్డ మొరపెట్టుకోవాలి నా మొర చేసిన ఎవరు లేరు, మొరపెట్టుకో, అయ్యా నన్ను బాగు చేయి, కుమారుడిగా చేసుకో, పనిముట్టుగా చేసుకో అని ఆ బిడ్డ మొరపెట్టాలి.
తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకుని ముద్దాడును, చంక పెట్టుకొని కాపాడును.
నేను ఆశీర్వదించు.
యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును.
తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను.